హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఏంటంటే కాలీఫ్లవర్ బంగాళదుంప కూర. ఇగో కాలీఫ్లవర్ ఏంటంటే ఇలాగ వేపుతాం ఆయిల్లో, ఆయిల్లో వేపి ఇదంతా ఎర్రగా వేగాలి. ఎర్రగా వేగిన తర్వాత ఇగో బంగాళదుంపలు ఉడకబెట్టాను. ఈ ఆయిల్లోనే మళ్ళీ కొంచెం ఉల్లిపాయలు ఉల్లిపాయలు వేపేసి టమాటా వేసి ఇదంతా మగ్గినాక మసాలా వేస్తా. మసాలా వేసి మగ్గ పెడతా. ఆ తర్వాత మళ్ళీ ఇది మసాలాలు వేస్తా, బంగాళదుంప ఇది కలిపి. కాకపోతే ఏంటంటే కొంచెం మళ్ళీ ఉడకాలన్నమాట. ఇది ఆయిల్లో వేపకపోతే బంగాళదుంపలు వేస్తాం కదండి, అప్పుడు ఏంటంటే మెత్తగా అయిపోతుంది, అసలు ఉండదు. ఇది ఎప్పుడైతే ఆయిల్ వేసి ఇలా ఎర్రగా వేపామో కూర కూడా బాగుంటుంది, ముక్క సెదరదు అనమాట. ఉడకబెట్టాల్సిన అవసరం లేదు, వేడి నీళ్ళలో వేయాల్సిన అవసరం లేదు. మేము ఏంటంటే ఇట్నే ఆయిల్లో వేపేసి చేస్తాను అనమాట కూర. ఇగో ఇంకొంచెం వేగాలి, ఎర్రగా రావాలా. వేసేటప్పుడు ముక్కలు వేసేటప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేయాలి, ముక్కకు పట్టింది సాల్ట్. కానీ చాలా బాగుంటుంది కూర. ఎందుకంటే పెద్ద పెద్ద ముక్కలు కట్ చేయాలి. ఈ ముక్కలు ఇలా వేసామనుకో నూనెలో వేస్తాం కదా, ఉడకక్కర్లేదు, మెత్తబడిపోద్ది ముక్క, బాగుంటుంది కూర కూడా. ఇంకో ఇంకా వేపాల్సి ఉన్నాయి ఉన్నాయి. ఇంకో అన్నము ఉడుకుతుంది. ఇగో ఒక టిప్పి వేపి పెట్టాను, ఇగో చూడండి ఎలా వేపాను, వేపనమాట. ఇంకో ఇంకో అంటే ఇవి నాలుగు పూలు అండి, ఒకటి కాదు నాలుగు పూలు. అందుకు కాబట్టి మూడు టిప్పులు వేపుతాను. ఎందుకు మళ్ళీ ఎక్కువ వేసిన ఆయిల్ దండగ కదా, మళ్ళీ ఈ ఆయిల్తోనే మళ్ళీ కూర చేస్తాను అనమాట. ఉల్లిపాయలు వేసి దీంట్లోనే వేపాను, ఇక వేరే ఎందుకు కానీ అందుకని తగినంత వేసుకొని ఆయిల్ మనకి ఎంత అయితే సరిపోతుంది అది ఒకసారి కాబట్టి రెండు మూడు సార్లు అయినా వేసుకోవచ్చు. ఒక చిన్న లైక్ చేయండి.